జూబ్లీ హిల్ బై ఎలక్షన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ naveen yadav గారు భారీ మెజార్టీతోని గెలిచే పొజిషన్ వచ్చింది.
ఎందుకని?
ఎందుకంటే ఆయన ఇరవై సంవత్సరాల నుంచి ఈ సీట్కి ట్రై చేస్తున్నారు. ఒకసారి ఓడిపోయారు, మళ్ళోసారి వేరే వాళ్ళు ఈయన నిలబడినందుకు ఓడిపోయారు. ఇది మూడో టైము. ఈయన తప్పనిసరిగా అందరి నిర్ణయం ఏంటంటే ఈయన చాలా వర్కరు, ఓడిపోయినా కానీ మా అందరికి పనిచేసిన వ్యక్తి కాబట్టి ఈయన ఈసారి గెలిపిద్దామని నిర్ణయించారు.
ఓకే
ఇంకోటి ప్లస్ పాయింట్ ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ నుంచి పోయినసారి రెండు సంవత్సరాల కింద నిలబడ్డ అజరుద్దీన్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు రేపు క్యాబినెట్ మినిస్టర్గా ఆయనకి హలప్ తీసుకుంటారు. ఆయన రేపు ఆయన క్యాబినెట్ మినిస్టర్ అవుతాడు. దాంతో మన జూబ్లీ హిల్ అందరికీ చాలా సంతోషమైన మాట. ఎందుకంటే వచ్చే రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యేగా naveen yadav గారు ఉంటారు, మినిస్టర్గా అజరుద్దీన్ గారు ఉంటారు. దాంతో మన జూబ్లీ హిల్ వాళ్ళకు అందరికీ చాలా సంతోషమైన మాట ఇది. ఎందుకంటే ఏ ఏ చిన్న పని ఉన్నా పెద్ద పని ఉన్నా జూబ్లీ హిల్ ఇంతకుముందు మొత్తం డెవలప్మెంట్ నిల్గా ఉండే, జూబ్లీ హిల్ ఉండే కానీ జూబ్లీ హిల్ డెవలప్మెంట్ నిల్ ఉండే.
ఓకే ఓకే
వచ్చే రోజులల్లా ఒక ఒక ఎమ్మెల్యే ఒక మినిస్టర్ దీన్ని బాగా చూసుకొని దీనికి ఆ డెవలప్మెంట్కి కూడా బాగా చేస్తారని మాకు నమ్మకం ఉన్నది.
ఏంది బీఆర్ఎస్ హయాంలో ఏం జరగలేదంటారు డెవలప్మెంట్?
బీఆర్ఎస్ హయాంలో అన్ని వాగ్దానాలు జరిగినాయి. ప్రత్యేకించి మైనార్టీలకు శంశాన వాటిగా ఇస్తానని మూడు సార్లు గెలిచారు వాళ్ళు, ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే మేము తప్పనిసరిగా ఇప్పుడు గెలిపియండి, ఇప్పుడు ఇస్తాం అంటే మూడు సార్లు మీరు చేయలేని పని పది సంవత్సరాలు మీకు ఉన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీరు చేయలేదు. రెండు సంవత్సరాల నుంచి మీరు గవర్నమెంట్ ఏదైతే కాలేజ్ ఉన్నదో వాళ్ళతో చెప్పి చేయించలేదు. ఇంకా ఎన్నిసార్లు మీ మాటలు నమ్మాలి, ఎన్నిసార్లు మీకేం ఓటు వేయాలి, ఎన్నిసార్లు మీ మాటలు చూసి మేము ఓటు వేసుకోవడం పోతామని ఇక్కడ అందరూ నిర్ణయం ఏంటంటే ఈసారి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది ఇక్కడ పరిపాలన. తర్వాత ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా naveen yadav గారు నిలబడ్డారు. ఈయన బాగా హార్డ్ వర్కరు, ఈయన ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ తర్వాతనేమో ఈయన కష్టపడే మనిషి, పనిచేసే మనిషి. కాబట్టి వేరే దిక్కు ఏ వాళ్ళైతే ఉన్నారో ఆమె ఆమె మన మాగంటి సునీత గారు ఉన్నారు.
మాగంటి సునీత
ఆమె హౌస్ వైఫ్, ఆమెకి ఏం తెలుస్తుంది రాజకీయం అంటే. కాబట్టి ఇంతకుముందు ఆ పార్టీని చూసినాం, అలా గోపీనాథ్ గారు చూసినారు. ఇప్పుడు ఈ సునీత అమ్మకు చూడడానికి ఎవరు తయారు లేరు. అందరి నిర్ణయం ఒకటే అయిపోయింది.
ఏంది సానుభూతి ఓటు కూడా పడవంటారు?
ఇంట్లో మనిషి చచ్చిపోయి ఉన్నారు.
సానుభూతి ఎట్లా ఉంటుందంటే సానుభూతి ఓట్లు ఫైవ్ పర్సెంట్ ఉంటాయి, కానీ డెవలప్మెంట్ ఓట్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. మాకు డెవలప్మెంట్ కావాలన్నా సానుభూతి కావాలని వాళ్ళే చెప్తున్నారు. సానుభూతి ఉంటుందండి, సానుభూతి ఉంటే ఓట్లు వేయాలని ఏముంది? సానుభూతి తర్వాత ఫస్ట్ ఏమో డెవలప్మెంట్ కావాలి, మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి కావాలి. నవీన్ యాదవ్ గారు ఇక్కడ పుట్టిన అతను, ఇక్కడ పనిచేసిన అతను, వాళ్ళ ఫాదర్ నుంచి కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు డెవలప్మెంట్ చేసేవాళ్ళు, డెవలప్మెంట్ చేయనికి వాళ్ళు ఓడిపోయినా కానీ చేశారు, గెలిచినాక చేయరు అనేది ఏం లేదు. తప్పనిసరిగా ఇక్కడ ఎవరి పని ఏమున్నా కానీ తప్పనిసరిగా నవీన్ యాదవ్ గారు వాళ్ళ శ్రీశైలం యాదవ్ గారు పని చేయడానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. తప్పనిసరిగా వచ్చే రోజులలో నవీన్ యాదవ్ గారు గెలిచి వస్తున్నారు. ఎంత
అటువంటి వ్యక్తిని రౌడీ షీటర్ అని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు. నిజం ఎంత వరకు, అబద్ధం ఎంత వరకు?
రౌడీ షీటర్ అంటే పది పన్నెండు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఏమో పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ రౌడీ షీటర్ అనేది ఆయన ఏమన్నా ఎవరికైనా డిస్టర్బ్ చేశారా? రెండు సంవత్సరాలు ఏమో గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇతని గవర్నమెంట్ ఇతను ఉన్న పార్టీ గవర్నమెంట్ వచ్చింది, ఎవరికైనా డిస్టర్బ్ చేశారా? అంటే డిస్టర్బ్ అనే మాట కాదు. ఈయన ఎట్లా ఉంటాడు అంటే ఎవరి మీద ఎవరన్నా బాగా బలవంతంగా ఏదైనా పని చేస్తున్నప్పుడు బలవంతం కాకుండా చూసుకునే వ్యక్తి ఈయన, బలవంతం చేసే వ్యక్తి కాదు. కాబట్టి ఈయనకు ఉన్న పేరు ఎక్కడ లేదు. మీరు చూడండి, పద్నాలుగు తారీఖున రిజల్ట్ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఎంతమంది నిలబడ్డారో అందులోకెళ్ళి వాళ్ళకు మొత్తానికి మొత్తం ఒక వెయ్యి ఓట్ల వాళ్ళకు వచ్చాయనుకోండి, ఈయనకు ఒక్కనికే వెయ్యి ఓట్లు ఉంటాయి. వాళ్ళకు లక్ష వచ్చినాయి అనుకోండి, ఈయన ఒక్కనికి లక్ష ఓట్లు ఉంటాయి. కాబట్టి మెజార్టీ అనేది నేను చెప్తలేను, మెజార్టీ ఒకటే, అందరు కలిపి ఎంత ఓట్లు ఉంటాయో ఈయన ఒక్కనికి ఎంత ఓట్లు ఉంటాయని గ్యారంటీకి ఉన్నది.